సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన పతంజలి గారు రచించిన అప్పన్న సర్దార్ పన్నెండవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. ముఖ్యమంత్రి హాస్పిటల్లో బెడ్ పైన ఉంటే ఇద్దరు మంత్రులైన అప్పన్న సర్దారు, సన్యాసిరావు ముఖ్యమంత్రి రేసులో కొట్టుకుంటూ ఉంటారు. అప్పన్న సర్దార్ గవర్నర్ని కూడా కలిసి వస్తాడు. కానీ గరళకంఠం క్యాబినెట్ మీటింగ్ హాస్పిటల్లోనే పెట్టి తన భార్యని ముఖ్యమంత్రిని చేయమని అడుగుతాడు. దీంతో వాళ్ళిద్దరూ ఎవరు ముఖ్యమంత్రి కావాలని పోట్లాడుతూ ఉంటారు. గరళకంఠం ఎంతసేపటికి చచ్చిపోవడంతో చచ్చిపోకపోవడంతో అందరూ నిరాశకు గురవుతారు. గరళకంఠం భార్య ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ గరళకంఠం ఆమెను పిలిచి నేను ఇప్పుడు అప్పుడే చచ్చిపోకూడదని నిర్ణయించుకున్నానని చెబుతాడు. సభలో అందరూ ప్రతిపక్ష నాయకులు అధికార పార్టీ నాయకుడు గురించి ప్రశ్నలు వేసి సభ జరగనివ్వకుండా చేస్తారు. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. సత్యవతి తన పొరపాటును గ్రహించింది. నాలుక కరుచుకుని, ముద్దొచ్చి ఏదో అనేశానండి, జ్ఞాపకం లేదు. మన పెళ్ళైన కొత్తలో మీరు నన్ను ఏ కోతి అనేవారు, నేనేమైనా అనేదన్నా? అలాగే నేను మిమ్మల్ని ముద్దుగా ఏమైనా అన్నా కూడా పట్టించుకోకూడదు అని సత్యవతి బతిమాలుకుంది. సరే, ముందు మొహం కడుక్కో, నోరు పాచికంపు కొడుతోంది అన్నాడు గరళకంఠం ముక్కు మూసుకుంటూ. సత్యవతి చిన్నబుచ్చుకుంది. అవునులేండి, పాత పెళ్ళాం నోరు పాచి వాసన వేయక ఏం వాసనేస్తుంది అనేసి లేచి బాత్రూం వైపు నడిచింది. గరళకంఠం అలసటగా కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ కళ్ళు తెరిచి చేతినున్న వాచికేసి చూసుకున్నాడు. ఎనిమిదైంది. ఎనిమిది గంటలైనా ఒక్క మంత్రి కూడా పరామర్శించడానికి గాని, చచ్చానో బతికానో చూడటానికి గాని రాలేదు. బతికుండగానే మనల్ని మర్చిపోయిన వాళ్ళు చస్తే మనల్ని గుర్తు పెట్టుకుంటారా? వీళ్ళని నమ్మడానికి వీల్లేదు. బతికుండగానే ఏదో ఒక జిల్లాకి మన పేరు పెట్టేసి అసెంబ్లీ ఎదురుగా మన శిలా విగ్రహం ఒకటి పెట్టించేయాలి అని నిర్ణయానికి వచ్చాడు గరళకంఠం. అతను అలా నిర్ణయించే సమయానికి ఎంతో అందంగా లేతగా మెరుపు తీగలాగా ఉన్న ఒక నర్సు ట్రే పట్టుకొని ఆ గదిలోకి వచ్చింది. ఆ పిల్లని చూసి గరళకంఠానికి నోరూరింది. కళ్ళు అప్పగించుకొని చూడటం మొదలుపెట్టాడు. ఆ నర్సు పైత్యాన్ని కనిపెట్టడంలో స్పెషలిస్టు. అందువల్ల గరళకంఠం వికారం కనిపెట్టి చిరునవ్వు నవ్వింది. గుడ్ మార్నింగ్ సార్ అంది. Good morning. నీలాంటి పిల్లలు తెల్లవారేసరికి కనిపిస్తే జబ్బులన్నీ ఏ మందు అక్కర్లేకుండా తగ్గిపోతాయి అన్నాడు గరళకంఠం గొంతు తగ్గించి.
Thank you sir అంది ఆ నర్సు చేతిలోని ట్రే టేబుల్ మీద పెట్టి గరళకంఠం చేయి పుచ్చుకొని నాడి చూస్తూ. ఆమె మునివేళ్ల స్పర్శకు గరళకంఠం పులకాంకితుడైపోయాడు. ఓ నిమిషం సేపు అలాగే చూసి ఆ తర్వాత చేయి వదిలేసింది నర్సు. ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అని అడిగాడు గరళకంఠం. ఆమె తెల్ల చిలకలాంటి తెల్ల చిలకలాంటి నర్సు నవ్వింది. అవసరమైనన్నిసార్లు. అంటే? అంటే నా నాడి ఎన్నిసార్లు కొట్టుకుందో అన్నిసార్లు అన్నమాట అంది. నీ నాడి ఎన్నిసార్లు కొట్టుకుంటుందో నేను చూసేదా అని ఆశగా అడిగాడు గరళకంఠం. చూడొచ్చు గాని నా చెయ్యి పట్టుకుంటే మీకు రక్తపోటు వస్తుంది, గుండెపోటు వస్తుంది, చాలా ప్రమాదం జరిగిపోతుంది కదా అంది ఆ నర్సు ట్రేలోంచి ఒక సిరంజి ఇంజెక్షన్ సీసా తీస్తూ. నిన్ను ఆరోగ్య శాఖ మంత్రిని చేస్తాను అన్నాడు గరళకంఠం ఆమెతో. అదే సమయానికి ఆ గదిలో ప్రవేశించిన ఆరోగ్య శాఖ మంత్రి కేశవరామయ్య అది విని దిగ్భ్రాంతుడైపోయాడు. గరళకంఠం కేశవరామయ్య రాకను గమనించలేదు. అతని చూపులన్నీ ఆ నర్సు పెదాల మీద, కళ్ళ మీద, గుండెల మీద ఉన్నాయి. ఇలాంటి పిల్లని ఆరోగ్య శాఖ మంత్రిని చేసి హమేషా మన దగ్గర ఉంచుకుంటే పరిపాలన మా మజాగా ఉంటుంది. ఆ కేసుగాన్ని చూస్తేనే చిరాకు చిరాకు, పొట్టి కోతిలాగా ఉంటాడు. వెధవ, వాణ్ణి పీకి పారేసి ఈ పిల్లని వేసేస్తాను, ఏమైతే అదే అయ్యింది అని ఆలోచన చేస్తున్నాడు. కేశవరామయ్యకి దిక్కుతోచలేదు. అంటే నన్ను పీకేస్తాడన్నమాట. హుం, విశ్వాసం లేకుండా పోయింది. ఇంతకన్నా ఒక కుక్కని ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయిస్తే విశ్వాసంగా పడుంటుంది. వీణ్ణి నమ్ముకుని అటు అప్పన్న సర్దారికి ఇటు సన్నాసిరావుకి దూరం అయిపోయానా? ఇప్పుడు కదా వీడి గుణం కనిపెట్టాను. కానీ ఇప్పుడేం లేటు కాలేదు, చూద్దువు గాని నమ్మక ద్రోహం అంటే ఏమిటో ఇప్పుడు తెలుస్తుంది నీకు. రాజకీయం అంటే ఏమిటో తెలియజేస్తాను. కేశవుడంటే ఏమిటనుకున్నావు అనుకుని ముందుకు అడుగు వేశాడు. అవసరమైతే నీకు విషం ఇచ్చి చంపించేస్తాను అని ఘోరమైన ప్రతిజ్ఞ చేశాడు కేశవరామయ్య. సరిగ్గా అప్పుడే సత్యవతి బాత్రూం నుంచి బయటకొచ్చింది. అందమైన కుర్ర నర్సు కేసి గరళకంఠం చూస్తున్న తీరు చూసి ఆమెకు ఒళ్ళు మండిపోయింది. నర్సు ముండలకి అంత వయ్యారం పనికిరాదు. బోర విరుచుకుని పేషెంట్ల మీద పడిపోకపోతే వైద్యం కుదరదా అని ఆ నర్సుని తిట్టింది. ఆ నర్సు తెల్లబోయి సారీ మేడం అనేసి గరళకంఠానికి ఇంజెక్షన్ ఇచ్చేసి చరచరా బయటికి వెళ్ళిపోయింది. చూద్దురా ఎంత వికారంగా ఉందో అంది సత్యవతి ఆ వైపు కక్షగా చూస్తూ. ఆ నర్సు చేతే వీడికి విషం ఇప్పించేస్తాను అనుకున్నాడు ఆరోగ్యశాఖ మంత్రి ముందుకు నడుస్తూ.
పోలీసు ఉన్నతాధికారులందరూ ఇంటెలిజెన్స్ ఇన్స్పెక్టర్ జనరల్ వామనమూర్తి వామనమూర్తి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. వామనమూర్తి సంతృప్తిగా కుర్చీలో వెనక్కి వాలి సిగరెట్ వెలిగించుకున్నాడు. అంతా బాగానే ఉంది. చరిత్ర సృష్టించడానికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాకి కులస్తులంతా సుశిక్షులు గనక, విధేయులు గనక అంతా బాగుంది అనుకున్నాడతను. వామనమూర్తి అలా అనుకున్నాడు గాని తిరుగుబాటు విషయంలో పోలీసు ఉన్నతాధికారుల్లో కొందరికి భిన్నాభిప్రాయాలున్నాయి. శాసనసభ సమావేశాలు జరుగుతున్నప్పుడు హఠాత్తుగా శాసనసభ మీద దాడి చేసి అందర్నీ బందీలుగా పట్టుకోవాలని కొందరు సూచిస్తే, ఆ శాసనసభ సభ్యులను, మంత్రులను జుట్టు పట్టుకుని నడి రోడ్డు మీద కీడ్చుకొని అక్కడ సర్వీస్ రివాల్వర్లతో కాల్చి చంపేయాలని కొందరు అభిప్రాయపడ్డారు. ఈ విషయం మీద కొంతసేపు వాదోపవాదాలు జరిగిన తర్వాత ఏ విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలా అనే అంశాన్ని డీజీపీ జంబుమాలికే విడిచిపెట్టాలని, ఆయన చెప్పినట్టు మాత్రమే చేయాలని అందరూ అంగీకరించారు. వారు తిరుగుబాటు చేయమంటే చేద్దాం, లేదా ఇలాగే రాజకీయ నాయకులకు దాస్యం చేద్దాం అనే నిర్ణయానికి వచ్చారు. ఆ తర్వాత ఒక్కరొక్కరు వామనమూర్తి దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. వామనమూర్తి ఆఖరి దమ్ములాగి యాస్ట్రేలో పడేస్తున్నప్పుడు ఎస్పీ నవనందుడు తిరిగి వచ్చాడు. నవనందుడు వామనమూర్తికి దూరపు చుట్టము, పోలీసు శాఖకు అత్యంత ఇష్టుడు కూడా. ఏమిటి అన్నట్టుగా అతని వైపు చూశాడు వామనమూర్తి. ముసలోడికి తిరుగుబాటేమిటి సార్ అని ఆరంభించాడు నవనందుడు. జంబుమాలి ముసలోడే గాని మనం కాదు గదా అన్నాడు వామనమూర్తి మరో సిగరెట్ వెలిగిస్తూ. నవనందుడు నవ్వాడు. ఏం నవ్వుతున్నావు అని అనుమానంగా అడిగాడు వామనమూర్తి. ఏడవలేక నవ్వుతున్నాను సార్. తిరుగుబాటు నడిపించేది తమరు, దాని ఫలితాన్ని అనుభవించేది ముసలాడా అని తన మనసులోని మాట బయటపెట్టాడు నవనందుడు. వామనమూర్తి ఏమీ అనలేదు. మళ్ళీ నవనందుడే నోరు విప్పాడు. తిరుగుబాటు ముందు మనకంటే పైవాళ్ల మీద చేయాలి, ఆ తర్వాత ఆ పైవాళ్ల మీద పడాలి అన్నాడతను ఉద్వేగంగా. పోలీస్ వారికి మాత్రమే సాధ్యమైన రీతిలో తీయ తీయని నవ్వు నవ్వాడు వామనమూర్తి. అన్నీ ఆలోచించాను. ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఇంటెలిజెన్స్ తక్కువ అనుకోకు. తిరుగుబాటు చేస్తున్నాం, ఏదైనా పొరపాటు జరిగి తిరుగుబాటు తిరుగుబాటు చేసిందనుకో జంబుమాలిని బలి ఇచ్చేసి, మాకేం తెలుసు, మా ఆఫీసర్ ఏం చెబితే అది మేము చెయ్యాలి గనుక చేశాం అనోయొచ్చు. లేదా మన రోజులు బాగుండి అంతా సవ్యంగా జరిగి తిరుగుబాటు సఫలమైందనుకో, ఓ నాలుగు రోజులాగి ముసలాన్ని తప్పించేయొచ్చు అని చెప్పి అర్థమైందా అన్నట్టుగా చూశాడు. నవనందుడికి అర్థమైంది. ఆనందంతో మొహం చింకి చేపంత అయింది.
ఒక్కసారి కుర్చీలోంచి లేచిపోయి టేబుల్ అటువైపు వెళ్ళి వామనమూర్తి మీద పడి కావలించుకుని ముద్దులు పెట్టేసుకున్నాడు. మన పోలీసు జాతిలోనే మీ పాటి తెలివైన వాడు ఇంకొకడు లేడు సార్ అన్నాడు. మీద పడుకు మీద పడుకు, అలా కూర్చో. ఏమన్నావు? పోలీస్ జాతిలోనే నా పాటి తెలివైన వాడు ఇంకోడు లేడంటావా? నేను నమ్మను. నువ్వు నాకంటే తెలివైన వాడివి. ఎప్పటికైనా నేను నీ చేతిలోనే దెబ్బ తింటానని అనుమానంగా ఉంది. పై వాళ్ళని నమ్మకు, మీది వాళ్ళని నమ్మకు, అదే రాజనీతి. నవనందుడు రెండు చేతులు ఎత్తి వామనమూర్తికి నమస్కరించాడు. తమరు అవతార పురుషులు, ఎప్పటికైనా ఈయన్ని మనమే దెబ్బ కొట్టాలా అని నేను మనసులో అనుకుంటున్న సమయంలోనే తమరు పోల్ చేసుకున్నారు. మీ మీద గౌరవం కొద్దీ అలాంటి ప్రయత్నాలు నేను చెయ్యను, నన్ను నమ్మండి అన్నాడు. వామనమూర్తి నవ్వాడు. నేను నమ్మను. నన్ను నమ్మినందువల్లే జంబుమాలిని నన్ను నమ్మినందువల్ల జంబుమాలిని జంబుమాలిని నమ్మినందువలనే గరళకంఠము కరసైపోతున్నాడు. నిన్ను నమ్మను. అయితే నువ్వు నన్నేం చేయలేవు. కనీసం ఇప్పుడప్పుడే ఏం చేయలేవు. అందువల్ల నీ జోలికి రాను. Thank you sir. మరి తిరుగుబాటుకు ముహూర్తం? ఒకటి రెండు రోజులు చూద్దాం. గరళకంఠం మర్యాదగా పోతే అదే మనకి ముహూర్తం. ఈ లోపల జిల్లాల్లో ఉన్న మన వాళ్ళందరికీ వర్తమానం అందాలి. తొందరేముంది? ఒకవేళ గరళకంఠం చావడనుకోండి, చావకపోతే అక్కడే ఆ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోనే బందీగా ఉంటాడు అన్నాడు వామనమూర్తి లేచి నిల్చుంటూ. తాళాలు ఇచ్చేయమని అప్పన్న సర్దార్ కంగారుగా అడిగేసరికి రామసుందరానికి నవ్వొచ్చింది. సన్యాసిరావు భుజం మీద నుంచి చెయ్యి తీసి తాపీగా వెనక్కి తిరిగి, తాళాలు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నానో అప్పన్న అన్నాడు దర్పంగా. అప్పన్న సర్దార్కి ఒళ్ళెరగని కోపం వచ్చింది. మొలలోంచి రివాల్వర్ తీసి, మర్యాదగా తాళాలు ఇవ్వకపోతే పేల్చేస్తాను అన్నాడు నిప్పులు కక్కుతూ. అసెంబ్లీలో కాగితాలు తీసుకురావడం నేరం, అది పేల్చావంటే జైలుకు పోతావు గుర్తించుకో అని రామసుందరం బెదిరించాడు. వెర్రి వెధవా, నేను ఇది పేల్చితే చచ్చూరుకుంటావు. తర్వాత నేను జైలుకే వెళ్తానో లేక వేరే కథ. అంత దూరాన నిల్చొని ఇదంతా చూస్తున్న వీరాచారి పరుగు పరుగున అక్కడికొచ్చి, ఓరి వెర్రిముఖం పెద్ద మనిషి, పిస్తోలు పెట్టి చంపదలుచుకున్నప్పుడు నన్ను తూనికలోని కాదు సన్యాసిరావుని చంపు, అపోజిషన్ లేకుండా పోతాది అని అతను అప్పన్న సర్దార్కి సలహా చెప్పాడు. సన్యాసిరావు కొంచెం జడుసుకున్నాడు. లోకం పాపిష్టిది, పదవీకాంక్ష చెడ్డది. పదవి కోసం ఎంతటి ఘాతుకానికైనా పాల్పడే ఘాతకులు ఈ అసెంబ్లీలో చాలా మంది ఉన్నారు. మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిదనుకుని, ఇదిగో రామసుందరం, మనకు ఆ బోడి తాళాలు ఎందుకయ్యా, పోలీసులను పెట్టి తాళాలు ఎగ్గొంటిచ్చేద్దాం. ఆ తాళాలు ఆడి ముఖం మీద పారేసిరా, వాళ్ళెక్కడున్నారో నువ్వు చూపించు, మిగతాది నేను చూసుకుంటానన్నాడు. రామసుందరం అదే అదనుగా జేబులోంచి తాళాలు తీసి కింద పడేశాడు. నేను చేతికివ్వను, ఇచ్చి పుచ్చుకోవడాలు ఎప్పుడైతే బంద్ అయిపోయాయో అప్పుడే ఇవ్వటాలు బంద్ అనేసి వెనక్కి తిరిగాడు. పొట్టిగా ఉన్నవాళ్ళు ఎంతో పొడుగున్నట్టు నటిస్తూ నడుస్తుంటే అప్పన్న సర్దార్కి నవ్వొస్తుంది. రామసుందరాన్ని చూసి నవ్వి, ఇదో తూకో, తూకో అంటే తూనికలు కొలతలండి అని పిలిచాడు. తూకో ఎవరు అని రామసుందరం కోపంగా అడిగాడు. తూకో అంటే తూనికలు కొలతల కొలతలోడన్నమాట, తూకో అంటే సన్నాసోడు తోకన్నమాట అన్నాడు అప్పన్న సర్దార్. కాబోయే హోంమంత్రితో మర్యాదగా మాట్లాడు, లేదంటే టెర్రరిస్టు చట్టం అని ఒకటి ఉంది, దాని కింద బొక్కలో పెడతాను అని రామసుందరం బెదిరించాడు. సరేగాని పిల్లక్కి తాడు కట్టుకొని దూలానికి వేలాడితే మరి కొంచెం పొడవు పెరుగుతావు. హోంమంత్రి కాదలుచుకున్నవాడు పొట్టిగా బీడీలాగా ఉంటే కుదరదు. నాటు చుట్టలాగా బండగా నల్లగా పొడుగ్గా మీ సన్యాసిలా ఎనుపోతులాగా ఉండాలి అన్నాడు అప్పన్న సర్దారు. మాటలు నేర్చిన కుక్కను వేటకు తీసుకెళ్ళకూడదు, ఇసుకోమని అనకూడదు, డేంజర్ అన్నాడు సన్యాసిరావు ముందుకు కదులుతూ. భలేగా చెప్పారండి అనేసి రామసుందరం కూడా హోంమంత్రి వెనకే నడిచాడు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కాల్చేవయ్యా మొగుడా కాల్చేయి అని వీరాచారి అప్పన్న సర్దార్ భుజం పట్టుకొని ఊపేశాడు. అప్పన్న సర్దార్ తాపిగా ఆ రివాల్వర్ మళ్ళీ బొడ్డులో దోపి వీరాచారి కేసి తిరిగాడు. చంపకూడదు, ఓడించాలి అని బోధపరిచాడు. సర్లే నీ ఇష్టం వచ్చినట్టు కానీ నన్ను ఎక్కడైనా దాచేయకూడదు అని వీరాచారి అడిగాడు. నిన్ను దాయడం ఎందుకు గురు, ఎక్కడున్నా నువ్వు నావాడివే కదా అన్నాడు అప్పన్న సర్దార్ వీరాచారి భుజం మీద చేయి వేస్తూ. నిజమేననుకో, కానీ రాజకీయంలో ఏ లంజి కొడుకుని నమ్మకూడదు. గుడిచేటి బుద్ధి కదా, ఏ క్షణంలోనైనా మనసు మారిపోతే ఉన్నట్టుండి నాకు సన్యాసిరావే నచ్చితే ఎందుకు చెబుతున్నానో ఆలోచించు. నన్ను ఎక్కడైనా దాచి లేదంటే ఓ పాతిక వేలు డిపాజిట్ కట్టు అని బతిమాలుకున్నాడు వీరాచారి. అదేం మాటలే, డబ్బులు తీసుకొని ఎదటి నంజుకొడుక్కి ఓటేసే వాళ్ళు బోల్డు మందున్నారు అన్నాడు అప్పన్న సర్దార్.
అందరూ అలాంటోళ్ళు అనుకుంటే ఎలాగా, మర్యాదస్తులు కూడా ఉంటారు కదా అన్నాడు వీరాచారి అనునయంగా. నేను నమ్మను. మొన్న రాజ్యసభ ఎన్నికలప్పుడు నేను అరవై వేలు తీసుకొని ఓటు మాత్రం వేయకుండా తప్పించుకున్నాను. నేను ఇంత దొంగలంచి కొడుకునైనప్పుడు, నేనే ఇంత తల్లికి మొగుడు రకం అయినప్పుడు ఎదుటోళ్ళని ఎలా నమ్ముతాను అన్నాడు అప్పన్న సర్దార్ దృఢ దీక్షతో. వీరాచారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆ నంజి కొడుక్కి నేనంటే నమ్మకం లేదు, నేనంటే లెక్క లేకుండా ఉంది, నీకు లెక్క లేకుండా ఉంది. నేను నీలాగా నీలాగా డబ్బు కక్కుర్తి మనిషిని కాదు. అసలే నాకు పిచ్చి. కానీ డబ్బు ఇచ్చుకోకుండా నువ్వు చీ పొమ్మన్నా ఖాతరు లేకుండా నా ఓటు నీకేసి నిన్ను ముఖ్యమంత్రిని చేసి అప్పుడు మళ్ళీ నిన్ను కుర్చీ మీద నుంచి కిందకు లాగేస్తాను. గుర్తుపెట్టుకో అప్పన్న, నిన్ను ముఖ్యమంత్రిని చేసేది నేనే అనేసి వీరాచారి మీసం దువ్వుకుంటూ అసెంబ్లీ ఆవరణలో ఉన్న చెట్టు కిందకు నడిచాడు. అప్పన్న సర్దార్ చిరునవ్వు నవ్వాడు. వీరాచారి వెనకనే నడిచి అతని భుజం తట్టి, వీరాచారి, నువ్వు అనవసరంగా కోపమైపోతున్నావు. నిన్నెప్పుడో నేను నా మంత్రివర్గంలో వేసేసుకున్నాను. తల్లి తోడుగా చెబుతున్నాను, ఎవరికీ చెప్పలేదు గాని నువ్వు నా ప్రభుత్వంలో లఘు పరిశ్రమల శాఖ మంత్రివి అన్నాడు అప్పన్న సర్దార్ వీరాచారి భుజం మీద చెయ్యి వేస్తూ. వీరాచారి వెటకారంగా నవ్వాడు. నేను నీలాగా తల్లికి మొగుడు రకం కాకపోవచ్చును గాని తెలివి తక్కువ నా కొడుకుని మాత్రం కాదు. ఇప్పుడే ఇప్పుడు ఇన్ని చెబుతున్నావు గాని ఆ వేళ నిరుడు బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు కన్ను గిటితే అసెంబ్లీలో మొదట నన్ను లెంపకాయ కొట్టినోడివి నువ్వే కదా, అది చెప్పు ముందు అని సూటిగా అడిగాడు వీరాచారి. అప్పన్న సర్దార్ ముఖం గంభీరంగా పెట్టి బట్టతలకు పట్టిన చెమటను కండువాతో సుతారంగా ఒత్తుకున్నాడు. నేను పీకబోయినా అబద్ధాలు చెప్పను. అసలు నా తత్వంలోనే అది లేదు. ఏ రోజైతే నేను మహాత్మా గాంధీ గారికి మాట ఇచ్చినానో ఆ రోజు లగాయత్తు నేను మరి అబద్ధాల జోలికి పోలేదు. ఆ రోజు అసెంబ్లీలో మొదట లెంపకాయ కొట్టినోడిని నేను కాదు, తల్లి సాక్షిగా చెబుతున్నాను. ఆ ఏళ నా పక్కన నిలబడి సన్యాసిరావు గాడే మొదట నీ ఒంటి మీద చెయ్యేసినాడు. ముఖ్యమంత్రి గారు కొట్టమంటేనే ఆడు కొట్టినాడు. ఆడు ఆగి లెంపకాయ కొడితే నువ్వు తలకాయ తిప్పేసరికి నేను కంటపడినాను. నువ్వు వెర్రిముండా కొడుకు కాబట్టి నేనే కొట్టినాను అనుకున్నావు. నేను నిన్ను కొట్టలేదు. నువ్వు అసెంబ్లీలో కింద పడిపోయినప్పుడు నీ పీక మీద కాలేసి తొక్కినాడు ఎవడనుకుంటున్నావు? నేనే. నేను అబద్ధాలు ఆడను. నీ పీక మీద అడుగేసి తొక్కేసి చంపేస్తే నన్ను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని చేస్తానని గరళకంఠంగాడు సీక్రెట్గా కబురు పెట్టినాడు. కానీ నేను తప్పుడు పనులు చెయ్యను. కొంచెం కాలు వేసి అలాగ తొక్కాను కానీ నేను చంపలేదు అన్నాడు అప్పన్న సర్దార్ ఏడాది కిందట అసెంబ్లీ విశేషాలు గుర్తుకు తెచ్చుకుంటూ.
కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పనా బండారు.